ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఏలేటి మహేశ్వర్ రెడ్డిని బీజేపీలోకి తీసుకొచ్చి ఇలా బీజేపీ ఎన్నికలకు ముందు బీసీని సీఎం చేస్తాం, బీసీ సీఎం మా నినాదం, మా విధానం అని చెప్పి ఇలా ప్రగల్భాలకి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చి లాల్ బహదూర్ స్టేడియంలో ఈరోజు అత్యంత సీనియర్ అయినటువంటి 4 సార్లు ఎమ్మెల్యే అయినటువంటి రాజాసింగ్ గారిని, ఒక బీసీ బిడ్డను, ఆయనని ప్రతిపక్ష నాయకుడు బీజేపీ ఫ్లోర్ లీడర్ చేయకుండా పక్క పార్టీల నుంచి వచ్చినటువంటి ఇలా మహేశ్వర్ రెడ్డి గారిని ఫ్లోర్ లీడర్ చేశారు. ఒక బీసీ బిడ్డ అయినటువంటి రాజాసింగ్ ని అవమానించి అడుగడుగునా బీజేపీ పార్టీలో అణచివేశారు. కట్టర్ హిందూ అయినప్పటికీ కనీసం అది కూడా చూడకుండా బీజేపీ పార్టీ రాజాసింగ్ ని రాజకీయంగా గొంతు నొక్కేసి వారిని పొమ్మనకుండా పొగబెట్టి బీజేపీలోకి వెళ్లి సస్పెండ్ చేశారు.